Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల మే నెల జీతం తాజా సమాచారం మీకు అందిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని బిల్లు గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. అదేవిధంగా పెన్షన్ బిల్లు కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఈరోజు కొన్ని డిపార్ట్మెంట్లకి ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ అవుతున్నాయి. బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన డిపార్ట్మెంట్లు గ్రామ మరియు వార్డు సచివాలయం department, medical and health department, police department మరియు కొన్ని జిల్లాల్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి. క్రింద స్క్రీన్ షాట్ ఇస్తున్నాను చూడండి. దగదర్తి మండలంలో మే 2023 జీతాల బిల్లు ఈ కుబేర్కి చేరింది. ఇది టీచర్కి సంబంధించిన బిల్లు. అదేవిధంగా పక్కనున్న కొన్ని మండలాలకు కూడా టీచర్స్ యొక్క జీతాల బిల్లు ఈ కుబేర్లో ఉన్నాయి. వీరందరికీ ఈరోజు సాయంత్రం లోపల జీతాలు జమ అవుతాయని సమాచారం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మరియు రేపటికల్లా అందరి జీతాలు జమ అవుతాయని సమాచారం ఉంది. అదేవిధంగా పెన్షనర్స్ కూడా జీతాలు ఈసారి తొందరగా జమ అవుతాయని సమాచారం ఉంది. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa.